పప్పు కూర చేస్తున్నావా?
అవును డాడీ.
నాకు ఇష్టం.
ఇష్టమా నీకు?
ఇష్టం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో సాయంత్రం అయితే మా సైడ్ అయితే వర్షం పడుతుంది. ఇగో పప్పు కూర అయితే చేస్తున్నా నేనైతే, కందిపప్పు. కందిపప్పు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఈ పప్పు అయితే స్పెషల్గా చేస్తుంది అయితే మా చినుకు కోసం. మా చినుకుకి అయితే కందిపప్పు మస్తు ఇష్టం కదా డాడీ? మీకు ఎంతమందికి ఇష్టం మరి కామెంట్ చేయండి. అట్లే మీ సైడ్ వర్షం పడుతుందా? మా సైడ్ అయితే పొద్దు నుండి వర్షమే పడుతుంది. పొద్దున అయితే చుక్కకూర అయితే చేసిన, ఇప్పుడైతే పప్పు, కందిపప్పు. పప్పు చారు చేయాలా?
పప్పు చారు.
పప్పు చారు ఇష్టం నీకు?
ఆ.
ఇగో మా చినుకు అయితే పప్పు చారు ఇష్టం అంట, కానీ పప్పే చేద్దాం అనుకుంటున్నా నేనైతే, కందిపప్పు. మీకు ఎంతమంది